విశ్వాసం. రెండవది ఏంటి? విశ్వాసం. విశ్వాసం గురించి ఇక్కడ మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకటి చదవండి ఒకరు దయచేసి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము త్వరగా చదవాలి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనను మొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, అయినను నీవు వచ్చి
చెప్పుచుండగా ఒక అధికారి వచ్చి మ్రొక్కి, ఆ అయినను నీ వచ్చి
నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకునని.
ఆ ఆమె బ్రతుకును. చాలు చాలు. ఇక్కడ ఒక అధికారి వస్తున్నాడు చూడండి. మనము దేవుని మీద విశ్వాసము లేకపోతే దేవుని కార్యాలు లేకపోతే మన కష్టాలు వచ్చినప్పుడు మనము దేవుని చూస్తూ ఉంటాం. అది మన యొక్క స్వభావం. ఈయనకి ఒకే ఒక కుమార్తె ఉన్నది, బాగా డబ్బున్నవాడు, ధనవంతుడు, అధికారి. అయితే లేక లేక ఒక కుమార్తె జన్మిస్తే ఆమె ఏమైపోయింది? చనిపోయింది. చనిపోతే ఆయన విశ్వాసం చూడండి. విశ్వాసము ఆయన వారితో మాట్లాడుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయన మృక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీ వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకునని. చూడండి, చనిపోయిందని తెలుసు, చనిపోయిందని తెలుసు, కానీ ఆయనకున్న విశ్వాసం చూడండి. ప్రభువా, నువ్వు వచ్చి నా బిడ్డ మీద అలాగా చేయి చేయి పెడితే ఆమె తిరిగి బ్రతుకుతుందయ్యా. ఎలాంటి విశ్వాసం చూడండి. అలాంటి విశ్వాసం నీకున్నదా? అలాంటి విశ్వాసం నీకున్నప్పుడు దేవుడు తప్పకుండా నీకు సహాయము చేస్తాడు. నిజంగా నువ్వు మొరపెడితే, విశ్వాసంతో నువ్వు మొరపెడితే, నువ్వు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా కూడా నువ్వు ఎవరెవరికో దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. మన దేవుడు జీవము గల దేవుడు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. ఆయన జీవము గల దేవుడు. ఆయన కన్నులుండి చూడలేని వాడు కాదు, నోరుండి మాట్లాడిన వాడు కాదు. ఆయన నిజంగా నాకు మొరపెడితే నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. కాబట్టి నీ విశ్వాసం ఎలాగున్నది? ఆయన కుమార్తె చనిపోయింది, అది అందరికీ తెలుసు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ శవాన్ని మోసుకెళ్ళటానికి ఆ వాయిద్యాలు అక్కడ సిద్ధపరిచి గోల చేస్తూ ఉన్నారు. అయితే ఆయన విశ్వాసం చూడండి. అయ్యా, నువ్వు వచ్చి నా కుమార్తె మీద చెయ్యి పెడితే తిరిగి నా కుమార్తె బ్రతుకుతున్నది. చూడండి, అప్పుడు ప్రభు ఎలాగ గొప్ప కార్యం జరిగించాడు మనం చూస్తుంటే అక్కడ ఇరవై నాలుగవ వచనంలో, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించినదే కానీ చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి. ఈ లోకంలో మనుషులు నిన్ను చూసి ఎగతాళి చేయవచ్చు, ఈ లోకంలో మనుషులు నిన్ను పిచ్చిదని అనుకోవచ్చు. ఈ లోకంలో మనుషులకి వాళ్ళు వాళ్ళ దృష్టిలో నీవు ఒక వెర్రిదారిగా కనపడవచ్చు. కానీ దేవుని దృష్టిలో నీవెంతో జ్ఞానవంతురాలివి. దేవుని దృష్టిలో నీవెంతో గొప్ప విశ్వాసము గల స్త్రీవి. దేవుని దృష్టిలో ఎంతో యోగ్యురాలివి. ఎప్పుడు నీవు ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆ యొక్క అధికారి దేవుని మాటల యందు, ప్రభు మాటల యందు విశ్వాసం ఉంచాడు. చూడండి, నా కుమార్తె చనిపోయిందయ్యా అని చెప్పి కూడా నువ్వు వచ్చి చేయి వేస్తే తిరిగి బ్రతుకుతున్నాడు. ఎలాంటి విశ్వాసం! అలాంటి విశ్వాసం నీకున్నదా? అలాంటి విశ్వాసం నీకుంటే నువ్వెంతో గొప్ప ధన్యురాలు అయిపోతావు. కాబట్టి ప్రభునందు మన విశ్వాసము కలిగి ఉందా? విశ్వాసమును ప్రార్థన చేస్తే దేవుడు ఎంత కఠినమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆయన ఏమంటున్నాడు? యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా కలదా అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. నాకు అసాధ్యమైనది ఏమైనా కలదా? వృద్ధురాలు, తొంభై సంవత్సరాలు ముసలమ్మ, మీదటికి నీ భార్య ఒక కుమారుని కంటది, నీకు కుమారుని ఇస్తాను అని ప్రభు చెప్తా ఉంటే అబ్రహాముతో ఈమె తలుపు చాటు నుండి నవ్వుకుంటున్నది. ఎవరామె? శారా. ఎవరమ్మా? శారా. శారా, నువ్వు నవ్వావు అంటే నేను నవ్వలేదు ప్రభువా అన్నది. దేవుడు ఏమంటున్నాడు? యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా కలదా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. మరి నువ్వు నమ్ముతున్నావా ప్రభు మాటలు? విశ్వాసం ఉంచున్నావా? నీ జీవితంలో కార్యాలు జరగటం లేదంటే, నీ జీవితంలో కుటుంబంలో ఇంకా శోధనలు శోధనలు వస్తాయి. కానీ మనం విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. విశ్వాసం మనం ఎలా ఉండాలమ్మా? స్థిరంగా ఉండాలి. కనుక ఆ యొక్క అధికారి కుమార్తె ప్రభు వచ్చి చేయి పట్టుకొని ఏమన్నాడు చూడండి. ఇక్కడ జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచి కూర్చున్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప కార్యం జరిగించాడు. ఆ విశ్వాసాన్ని, ఆ అధికారి విశ్వాసాన్ని ఎలాగ బలపరచబడింది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనము ప్రభు యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలేట సాధ్యమా అసాధ్యమా? చెప్పండి మీరు, సాధ్యమా అసాధ్యమా? అసాధ్యము. నీ విశ్వాసం ఉంచితే దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు మారిపోతావు. కాబట్టి ఆయన విశ్వాసం ఉంచి స్థిరంగా ఆయన సన్నిధిలో మోకాళ్ళుని నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ కోరుకున్న దాన్ని ఆయన నెరవేరుస్తాడు. హన్నా ప్రార్థన చేసింది, దేవుడు ఆమె కోరిక నెరవేర్చలేదా? ఆమె కుమారుని అనుగ్రహించాడు. కాబట్టి నువ్వు విశ్వాసాన్ని ప్రయోగించు. స్థిరమైన విశ్వాసం. ఆయన వైపు చూడు, ఆయన సిలువ వైపు చూడు. ప్రభువా నాకు ఈ కొరత ఉన్నది ప్రభువా. ఇప్పుడే కదా మనం పాట పాడుకున్నాము, చెయ్యి విడువను అని పాట పాడుకున్నాం కదా. ఆ చెయ్యి విడువను అనే పాట దేవుని సేవకులు పాడారు కదా. ఎవరు నన్ను చెయ్యి విడిచినా, ఎవరు నన్ను చెయ్యి విడిచినా నేను నిన్ను చెయ్యి విడవను. చూస్తారా? కాబట్టి మనం దేవుని ఆశ్రయించాలి. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని ఉన్నది వాక్యంలో. కాబట్టి ప్రేమ దేవుని సంఘం, ఆయన యందు మనం విశ్వాసం ఉంచుతాం. ఆయన ప్రేమను మనము గుర్తెరుగుదా. ఆయన నీ కోసం నా కోసం ఇంకా కల్వరిశిలో తన చేతులు చాపుతూనే ఉన్నాడు. నా ప్రియమైన దేవుడి సంగమా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తా. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా కాడి ఎత్తుకు నా యొద్ద నేర్చుకోమంటున్నాడు. కాబట్టి ఆయన ప్రేమను మనం తెలుసుకోవాలంటే, ఆయన యందు విశ్వాసం మనం ఉంచాలంటే మనం ప్రభు వైపు మనం చూడాలి, లోక వైపు మనము చూడకూడదు. నువ్వు ప్రభు వైపు చూడు, నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన రక్షకుని వైపు చూడు. చివరిగా ప్రేమ మనం తెలుసుకున్నాం, విశ్వాసాన్ని గురించి మనం నేర్చుకున్నాము. నిరీ